Welcome to V one news Telangana. ఇటీవల మున్సిపల్ పాలక కమిటీ కాల పరిమితి ముగియడంతో ఉన్నతాధికారుల ఆదేశాల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపాలిటీకి ప్రత్యేక అధికారిగా జిల్లా అదనపు కలెక్టర్ అంకిత్ మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. సందర్భంగా ఆయనను Bodhan sub collector Vikas Mahato, municipal commissioner Venkatanarayana, municipal ఉద్యోగులు పుష్పగుచ్చంతో ఘనంగా స్వాగతించారు. అనంతరం అదనపు collector Ankit Bodhan division sub collector, municipal commissioner, municipal ఉద్యోగులతో రివ్యూ మీటింగ్లో పలు అంశాల గురించి చర్చించడం జరిగింది. అనంతరం బోధన్ మున్సిపల్ పరిధిలోని మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలను, తరగతి గదులను, వంటగదిని, డైనింగ్ హాల్ను పరిశీలించి మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం పథకాన్ని పరిశీలించారు.
కొబ్బరి, బాంబే రవ్వ రవ్వ వైట్ లేదా
లేదు, రవ్వ
ఆయిల్, దాంట్లో టీ పౌడర్ ఉంది.
బిస్కెట్
కొన్ని వేరే బిస్కెట్ మెనూ ప్రకారం దొరికే స్టార్టింగ్ ఉంది. మిల్లెట్స్ ఇవన్నీ బిస్కెట్
అవి వెంట వెంటనే తెప్పించుకుంటాం సార్. ఏ రోజు ఉందో ఆ రోజు తెప్పించుకుంటాం.
ఇక్కడ నుండి మిల్లెట్స్ బిస్కెట్ ఇక్కడ
స్టాక్ తీసుకుంటాం. ఇలా వాళ్ళ టెండర్ వాళ్ళే తెచ్చిస్తారు.
షాప్ ఎవరు వెళ్తారు
కమిటీ వాళ్ళు sir, food committee food committee వాళ్ళు స్టూడెంట్స్ ఉంటారు, ఫోర్ మెంబర్స్, తర్వాత కింద టీచర్స్, స్టాఫ్ నుంచి warden
committee committee అంటే ఎవరు స్టూడెంట్స్ నేనే స్టాఫ్ నుండి స్టాఫ్ సైడ్ care taker
warden sir. మాకు వార్డెన్ ఉంది సార్.
ఒకరు మీకు కావాలంటే
వేరే సొసైటీలో కేర్ టేకర్
కొన్ని పెసరపప్పు ఏమైనా కావాలంటే ఎవరు వెళ్తారు?
మేము వార్డెన్ సార్, ఇస్తారు సార్.
ఎక్కడది? సైడ్.
मेरा वीडियो आना।
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.